ఎన్నికల్లో భాగంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందో రైతులకు సంబంధించి అవి అమలు కాలేదంటూ రైతులు అయితే తీవ్రంగా వాపోతున్నారు. ప్రస్తుతం మనం భువనగిరి జిల్లా కేంద్రంలో అయితే ఇక్కడ చూసుకుంటే మొత్తానికి అయితే ఆ వ్యవసాయానికి సంబంధించి వానకాపుల పంట అయిపోయి ఇప్పుడు యాసంగి పంటకు ఆ పొలాలు అయితే సిద్ధం చేస్తున్నారు.
అయిపోయింది.
మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇప్పుడు వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులకు ఏదైతే రైతు బంధు ఉందో దాని బదులు రైతు భరోసా ఇస్తామన్నారు.
రైతు భరోసా ఇవ్వలేదు, ఇంతవరకు రుణమాఫీ కాలేదు. వాళ్ళు చేస్తా అన్నది ఒకటి కూడా అమలు చేయలేదు.
అంటే రేవంత్ రెడ్డి రైతు ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్తుంటాడు కదా.
ఏం రైతు ప్రభుత్వం అండి, ఏం చేస్తుంది? మాటల వరకే, మాటల వరకే ప్రభుత్వం అన్ని హామీలు ఇచ్చింది కానీ ఏం చేయడం లేదు.
అంటే గతంలో కేసీఆర్ ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుండే రైతు బంధు కిందట, దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటే డెబ్బై ఐదు వందలు ఇస్తాం ఎకరానికి రైతు భరోసా పేరు పెట్టన్నాడు
ఏది ఇవ్వలే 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 ఇవ్వలేదండి. కేసీఆర్ ఉన్నప్పుడే ఇచ్చారు.
కేసీఆర్. అంటే కేసీఆర్ ఉన్నప్పుడైనా టైం పడుతుంటున్నా లేకపోతే లేట్ అవుతుంది
ఆ టైం టైంకి ఇచ్చిండు. కేసీఆర్ ఉన్నప్పుడు టైంకి ఇచ్చిండు. అన్నీ కేసీఆర్ ఉన్నప్పుడే టైంకి అన్ని పనులు చేసిండు, అన్ని ఇచ్చిండు. రైతులకు కూడా మేలు చేసిండు సార్.
ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి వస్తే రైతులకు మేలు జరుగుతుంది అన్నాడు.
ఏం మేలు చే జరగడం లేదు. నేను రుణమాఫీ తీసుకున్నా కానీ నాకేం రుణమాఫీ చేయలేదు, కాలే.
అంటే మరి రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తాం అన్నారు కదా.
రెండు లక్షలు కాదు చేయలేదు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు. ఈ కాంగ్రెస్ వచ్చినాక చేయలేదు.
ఇప్పుడు వాస్తవంగా ఇక్కడ యాదాద్రి భువనగిరికి సంబంధించి ఏదైతే టెంపుల్ ఉందో గుడి, గుడి మీద కూడా ఒట్టేసి ఖచ్చితంగా నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు ఎలక్షన్ల అప్పుడు.
ఏం చేయలేదండి. ఏం రుణమాఫీ ఏం చేస్తలేడు. రైతులకు హామీలు ఇచ్చిండు కానీ అన్ని వేస్ట్. తూతు మంత్రంగా చేసిండు అంతే, ఏం చేయలేదు.
అంటే ఇప్పుడు ఏదైతే ఎరువులు కావచ్చు, కరెంట్ కావచ్చు, నీటి సదుపాయం,
ఏది ఇయ్యలే. కరెంట్ యథావిధి వస్తుంది కరెంట్ అంతే, ఎక్కువ ఏం వస్తలేదు.
అంటే ఇప్పుడు ఊర్లలో గతంలో ఇరవై నాలుగు గంటలు కరెంటు రెప్పపాటు కూడా పోలే. ఇప్పుడు అట్లా మరి అట్లా అదే పరిస్థితి ఉందా లేకపోతే కరెంటు పోతుందా?
పోతుంది, అప్పుడప్పుడు పోతుంది, కరెంట్ పోతుంది.
కరెంట్ పోతుంది. అంటే ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కరెంటు పోతలే అని చాలాసార్లు చెప్పిండు కదా.
ఏ అట్లే మాటలు మస్తు చెప్తారు వాళ్ళు, మస్తు చెప్తారు కానీ ఇక మాటల వరకే అంతే. మాటల వరకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి మాటలే వస్తున్నాయి, అన్ని హామీలు ఇస్తున్నారు కానీ ఒక్కటి కూడా అమలు చేసడం లేదు.
అంటే ఇప్పుడు ఎకరానికి ఏదైతే సన్న వడ్లు ఉన్నాయో సన్న వడ్లకు క్వింటాల్కి ఐదు వందల బోనస్ ఇస్తాం అన్నారు.
బోనస్ కూడా ఇవ్వడం లేదు. బోనస్ లేదు, ఏం లేదు.
అంటే మీరు వడ్లు అమ్మిర్రా ఇప్పటికి?
వడ్లు అమ్మేసినాం, వడ్లు అమ్మేసినాం మొన్న.
అమ్మిరా? అమ్మిన అంటే ఆ టైంలో మరి మీరు అధికారులను కానీ ఎమ్మెల్యేని కానీ అడిగే ప్రయత్నం చేసిరా, మా సన్న వడ్లకు బోనస్ ఇవి ఆల్రెడీ శాంక్షన్ చేసినాం అంటున్నారు అని అడిగి.
మేము సన్న వడ్లు పెట్టలేదు, మేము అడగలేదు అడగలేదు. దొడ్డు వడ్లే పెట్టేసినాం, అమ్మేసినాం.
అంటే ఎలక్షన్ టైంలో మీరు సన్న వడ్లు అనుకొని అనుకున్నారా లేకపోతే దొడ్డు?
ఏ వడ్లు అనుకోలేవు, మొత్తం వడ్లు అంటే అన్ని వడ్లే అని, సన్నయి దొడ్డు అని ఏమో భే- భేదాలు పెట్టలే.
అంటే అప్పుడేమో వడ్లకు మాత్రం ఐదు వందలు బోనస్ ఇస్తాం అన్నారు, వడ్లకు అన్నారు.
అన్నాడు కానీ సన్న వడ్లు దొడ్డు వడ్లు అని ఏమనలే.
మరి ఇప్పుడు సన్న వడ్లకే ఇస్తాం అంటున్నారు. వాస్తవంగా జనాలంతా
సన్న వడ్లు ఏడ పండిస్తారండి రైతు? సన్న వడ్లు పండిస్తే దిగుబడి రాదని ఎవరు పెడతలేరు. అందుకే సన్న వడ్లకు ఇస్తానని అంటున్నాడు ఆయన.
అంటే ఇట్లాంటి మాటలు మాట్లాడితే మరి రైతులు ఇట్లాంటి ఆ మోసపూరిత హామీలు చేస్తే
రైతులను మోసం చేసుడే, మోసం చేసుడమే రైతులను, రైతులను మోసం చేసుడమే ఈ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి రైతులనే మోసం చేస్తున్నారు.
ఇందిరా పాలన కొనసాగిస్తాం, ఇందిరమ్మ పాలన తెస్తాం అంటున్నారు కదా.
ఇందిరమ్మ పాలన చేస్తాను, ఏది ఇందిరమ్మ పాలన చేసేది? ఏం చేస్తున్నాడు? ఏం చేయడం లేదు.
మొత్తానికైతే ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, ఆల్రెడీ అమలు చేసామని మహారాష్ట్రలో ఎలక్షన్లు చెప్పిండు.
ఆరు గ్యారెంటీలు ఆరు ఆరుట్లో ఒక్కటి కూడా చేయలే.
ఆరు గ్యారంటీలు ఇప్పటి వరకు
ఆ బ- ఒక ఉచిత బస్సు ప్రయాణం పెట్టిండు, అది వేస్ట్గా పెట్టిండు.
వేసేందుకు మహిళలకు ఉపయోగపడుతుంది అన్నారు.
మహిళలకు ఉపయోగపడే ఏ మహిళలు పోతారండి? కూలీ చేసుకున్న మహిళలు పోతుర్రా ఎవరన్నా? ఎవరు ఉన్నోళ్ళే మంచిగా యాత్రలు గీతలు తిరిగి వస్తారు. ఈ పేదోళ్ళు ఎవరు తిరుగుతున్నారండి? అది ఏమో ఎవరికి అక్కడ వస్తుంది? ఆ ఉచిత బస్సు ప్రయాణం పెట్టి అది వేస్ట్గా పెట్టిండు. ఉచితంగా ఉచితం అన్నదే వేస్ట్ చేసిండు మొత్తం. ఏది ఇయ్యలే, ఏది చేయలేదు, ఏది ఇయ్యలే.
అంటే గతంలో పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం చూసినా ఇప్పుడు సంవత్సరం దగ్గరికి వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లుండే?
కేసీఆర్ ప్రభుత్వమే మంచిగా చేసిండు. అది అనుకున్న కాడికి చేసిండు, అనుకున్న హామీలు ఇచ్చిన కాడికి ఆయన చేసుకొచ్చిండు.
ఎందుకు మరి ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో చాలా వరకు అయితే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్లు చాలా వరకు అయితే ఎమ్మెల్యే సీట్లు పోయింది. ఎందుకు రీజన్ ఏంది మరి రేవంత్ రెడ్డిని గెలిపేయడానికి?
ఏదో ఈ మార్పు వస్తుందేమో అని గవర్నమెంట్ మారితే ప్రజలకు మీద మార్పులు తెచ్చి ప్రజలను బాదుకుంటాడు, అన్ని విధాలు చేస్తాడని అన్ని హామీలు ఇస్తే హామీలు హామీలు చూసి జనాలు మా ప్రజలు రైతులు మోసపోయారు.
అంటే ఇప్పుడు మార్పు మార్పు అన్నారు కదా, మరి ఏమైనా మార్పు వచ్చిందా?
ఏం మార్పు రాలేదు, ఏం మార్పు రాలేదు.
ఏం రాలేదు.
ఇంకా ఇంకా అధ్వానం అవుతుంది ప్రజలు. రైతులు రైతులను ఇంకా అన్యాయం చేస్తారు.
అంటే తెలంగాణను అగ్రస్థానంలో ఉంచుతా అంటున్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఏం అగ్రస్థానం ఉంచుతాడు, ఏమి ఇట్లు ఉంచుతాడు? లేని ఓ సర్వేలు పెట్టిండు అనవసరంగా వేందోటి. రైతు బంధు కూడా వేస్తలేడు మొత్తం మీద.
ఓకే, మీరు చెప్పండి, ఇప్పుడు కేసీఆర్ ఓడగొట్టి మనం రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నాం, రైతు ప్రభుత్వం వస్తా అన్నాడు, ఏదైతే క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాడు, రైతు భరోసా ఇస్తా అన్నాడు, రుణమాఫీ రెండు లక్షల లోపు చేస్తా అన్నాడు, ఇవన్నీ జరిగినాయి మరి?
ఈ రైతులకైతే కొద్దిగా అన్యాయం జరుగుతుంది. రైతు బంధు వేస్తలేడు, వడ్లకు ఈ ఐదు వందల క్వింటాలు ఇస్తున్నాడు, అవి ఇస్తలేడు. కొద్దిగా కొంతమందికి రుణమాఫీ అయింది, కొంతమందికి కాలేదు. ప్రస్తుతానికైతే కొద్దిగా నాకు అయింది, ఇగో మా సోదరునికి కానే కాలే. ఇవన్నీ లేనిపోని హామీలు ఇచ్చిండు, ఏదో చేద్దాం అనుకున్నా కానీ ఏది అమలు జరగటం లేదు.
అంటే మీరు ఎలక్షన్లో ఏ పార్టీకి సపోర్ట్ చేసిర్రు, ఏ క్యాండిడేట్ సపోర్ట్ చేసిర్రు?
మేము మా కాంగ్రెస్ చేసినాం, కుంభమనిలకే చేసినాం.
కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తారు.
కుంభమాలికి చేసాం, మరి ఆయన చెప్పే ప్రయత్నం చేయలేదు, మాకు హామీలు ఏవి, మాకు ఇచ్చిన హామీలు ఏవి, పద పరిస్థితి ఏందని అడగలేదు.
ఆయన ఏం అడుగుతాము, ఏడ ఏడ మీటింగ్ పెడితే మనం పోనిస్తాడు, అన్నీ అన్నీ కావు. కానీ ఏదో ఆయన్నే వెనకబడ్డట్టు ఉన్నాడు. ఇప్పుడు అసెంబ్లీలో ఆయన కానరాడు, ఏడ కానరాడు.
ఆయన ఏం చేస్తాడండి?
ఆ, ఆయన ఏదో కూర్చోమంటే కూర్చుంటాడు, లేమంటే లేస్తాడు.
అంటే ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజాపాలన తెలంగాణలో జరుగుతుందని అంటున్నారు.
అప్పుడు ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి చేసిండు రైతులకు మేలు, రైతు చేసిండు ఆయన.
ఉమ్.
కానీ అటువంటి వ్యక్తి ఇంకా మళ్ళీ ఈయన వస్తాడు అనుకున్నాం, కానీ ఈయన ఏది
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదైతే రాజశేఖర్ అడుగు జాడలో నడుస్తా అని చెప్పిండు, మరి అడుగు జాడలు నడుస్తు
లేదు లేదు ఆయన దాంట్లో చారణ మందం లేదు, చారణ కూడా లేదు. ఇంతవరకు పేదోళ్ళకు ఇండ్లు ఇస్తాడు, ఇండ్లు లేవు, ఏం లేవు. మొత్తం అయితే మా రైతులకు కొద్దిగా అన్యాయం జరిగింది.
కేసీఆర్ చేసిన పనులన్నీ అన్ని పెండింగ్ పెట్టి కొత్త పథకాలు పెడుతున్నాడు, కొత్తగా చేస్తున్నాడు. ఆడ డబుల్ బెడ్రూమ్లు కట్టిండు, అన్ని కూలైపోతున్నాయి. అవి అవి కేసీఆర్ కట్టినవి అన్ని ఎవరికి ఇస్తలేడు, చేస్తలేడు, అన్ని వేస్ట్ అయిపోతున్నాయి. ఆడ మా బా బావి పక్క
అంటే ప్రజారంజక పాలన కొనసాగిస్తా అని పదే పదే చెప్తుంటాడు కదా.
ఏ అన్ని అన్ని తుంగలో తొక్కేసిర్రు మొత్తం. ప్రజలను అంత మోసం చేసుడే, ఏం లేదు,
అంటే మహిళలకు కూడా ఇరవై ఐదు వందలు ఇస్తా అని అన్నాడు, మరి ఇచ్చిన పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా?
ఏమి ఇవ్వడం లేదు, మహిళలకు ఇవ్వడం లేదు, ఉద్యోగాలు లేవు, మా పిల్లలు చదువుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు, ఏం లేదు.
అంటే పెట్టుబడులు కూడా తెస్తున్నాం అని చెప్తున్నారు కదా.
పెట్టుబడులు తెచ్చి ఎవరికి పెడుతున్నాడు, ఏడ పెడుతున్నాడు పెట్టుబడులు? అన్ని మాటల వరకే అంతే, మాటల వరకు చేయడమే అంతే, ఏం లేదు.
అంటే ఢిల్లీకి ఇప్పటికీ ముప్పై సార్లు వేయండు, విదేశాలకు చాలా సార్లు వేయండు.
ముప్పై సార్లు ఏదో బిల్డప్ చూపించుకోవడానికి ఆయన అంతేగాని ప్రజలకు చేసేది ఏం లేదు, ఏం చేసు
పైన అధికారం ఉంది కాబట్టి ఆయన చెప్పినట్టు ఆట ఆడుతుంటాడు అంతే. ఇక పైన కేంద్రం ఎట్లా చెప్తే అట్లా వినాలి కదా
ఎందుకు కేంద్రానికి నాకు సంబంధం ఏంది? కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో, బీజేపీ పార్టీ అధికారం
ఉన్నది. కానీ ఇక అలా అధికారులు ఎట్లా చెప్తే అట్లా చేయాలి, లేకపోతే ఇక అది ఎట్లుంటుంది, మార్పు అనేది జరుగుతుంటుంది, ముఖ్యమంత్రినే మారుస్తుంటారు.
అంటే ముఖ్యమంత్రి ఇంకా పదేళ్ళు నేనే ఉంటు కొనసాగుతా అని చెప్తున్నాడు.
ఆయన సరే సాగుతాడు అనేది ఇప్పుడు మనం ఏం చెప్పలేము, కానీ ప్రజలు ప్రజలు నిర్ణయిస్తారు.
ప్రజలు ప్రజలు నిర్ణయిస్తారు కదా, ప్రజలు నిర్ణయిస్తారు కదా.
అంటే అంటే విషయం ఏంటంటే
ఆయనను ఈ ఐదేళ్ళు చక్కగా చేయమను, మంచిగా రైతులకు ఏందో నిరుపేదలకు ఏందో ఇవన్నీ సరిగా చేస్తే సరే, పదేళ్ళు ఉంటాడో ఇరవై ఏళ్ళు ఉంటాడో ఆయన.
అంటే ఇంకో విషయం ఏంటంటే ఎ- ఎరువులన్న టైం దొరుకుతున్నాయి.
పేదవాడు ఎవడు బాగుపడతాడు కానీ
అంటే గతంలో మంచిగా ఎరువులు సక్రమంగా అందరికి అందినాయి. ఇప్పుడు మరి ఎప్పుడైతే గతంలో ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఎరువుల కోసం మనం ఎట్లయితే పోట్లాటలు పెట్టుకున్నామో, పోలీస్ దెబ్బలు తిన్నామో, అలాంటి పరిస్థితులు చూసిరా మీరు ఏమన్నా?
ఇప్పుడైతే ఏం లేవులే, ఎరువుల గురించి ఏం లేవు.
ఎరువుల గురించి ఏం లేదు, డబ్బులు పెడుతున్నాం, కొన్ని తీసుకుంటున్నాము, ఆయన ఇచ్చేదేముంది?
ఎరువులు మంచిగా ప్రైవేట్గా కొనుక్కుంటున్నాము, వస్తున్నాయి. గవర్నమెంట్ దాంట్లో కూడా ఏమి ఇస్తుండో ఏమో కానీ ఒక ఇస్తుంది గవర్నమెంట్ దాంట్లో, కానీ అవి అయితే సక్రమంగా జరుగుతున్నాయి.
అంటే ఇంకొక విషయం ఏంటంటే రైతు బంధు పథకం ఇవ్వడం వల్ల వాస్తవంగా రైతులు ఎలాంటి లబ్ధి పొందిరు ఆ టైంలో?
ఆ రైతు బంధు వల్ల రైతు పూర్తిగా నష్టపోకుండా అమలు జరిగింది అది. ఆ రైతు బంధు ఇస్తే కొద్దిగా పెట్టుబడికి దారం వస్తే మేము చారణ అదో చారణ వేసుకొని ఆటాన పొందితే అప్పుడు మాకు జర కొద్దిగా బెనిఫిట్ అయ్యేది. ఇప్పుడు ఆ రైతు బంధు లేదు, మాకు ఐదు వేలు పదివేలకు ఎకరానికి ఎక్కువ మిగులుతలేవు. దానివల్ల మేము రైతులు నష్టపోతున్నాం,
తీవ్రంగా నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి. రైతు భరోసా ఇస్తే కొద్దిగా మేము ఆ బెనిఫిట్ అనేది కొద్దిగా బయటపడతాం. అట్లా
అదే అప్పుడు ఆరు వేలు సరిపోతలేమని డెబ్బై ఐదు వందలు ఇస్తే బాగుంటుందని ఈయన కోటేసినాం. ఈరోజు మరి వాస్తవంగా ఇప్పుడు రెండు పంటలు అయిపోయినాయి, మూడో పంట కూడా తయారు చేసుకున్నారు మీరు.
నమ్మకం లేదు, ఏమో ఇక అది దేవుడికి దయ, అది
అంటే ఇక మొత్తం ఇక నమ్మకం ఏంది దాని మీద?
దాని మీద నమ్మకం లేదు, రైతు భరోసా మీద నమ్మకమే లేదు. ఇక ఇచ్చేది ఉంటే ఇప్పుడు ఇప్పుడు వేసేది ఉండే ఆయన.
ఏం లేదన్న ముఖం లేదు.
గవర్నమెంట్ మీద నమ్మకం లేదు.
సరే ఒక పంట పోయింది, రెండు పంటలు పోయింది. ఇప్పుడు కనీసం ఈ ఇప్పుడు మన రైతులకు అవసరం వచ్చేది విత్తనాలకు కానీ మందులకు కానీ ఇప్పుడు కలుపుగులకు కానీ అవసరం వస్తుంది. ఇప్పుడు వేస్తే ఏమైనా ఉపయోగపడు. అట్లా
ఇప్పుడు మరి మీ మంత్రి ఉన్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి కూడా నేను మినిస్టర్ని అవుతా అని చెప్తున్నాడు. వీళ్ళు ఏమన్నా మరి ముఖ్యమంత్రికి చెప్పే ప్రయత్నం ఏమైనా చేస్తలేరా?
చేయరా, చేస్తారు కానీ అది ఇక ఎక్కడనో
ఎవరైతే ఏమన్నా వాళ్ళే బాగుపడతారు అంతే.
అంతేనా?
వాళ్ళు వాళ్ళే బాగుపడడు, వాళ్ళే చేస్తారు. ప్రజలకు చేసేది మాత్రం ఎవరికి ఏం లేదు. మా రైతులకు మాత్రం మొత్తం చేయడం అయితే వేస్ట్.
అంటే ఊర్లలో ఇప్పుడు ఇంటికి కరెంట్ బిల్లు ఫ్రీ ఇస్తా అన్నాడు, రెండు వందల లోపు యూనిట్లు, అదేవిధంగా ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నాడు. అట్లాంటి పథకాలన్నా పూర్తి మొత్తం
ఏం లేదు.
ఐదు వందల గ్యాస్ లేదేం లేదు, ఇస్తలేవు.
ఐదు వందల గ్యాస్ నాకు పడతనే లేదు, మా ఇంటికి పడతనే లేదు. ఇప్పుడు ఆ రెండు వందల యూనిట్లు అనేది జీరో ఐదు నెలలు చేసిండు, ఆరో నెల పదిహేను వందలు వేసిండు.
ఆడు వెయ్యి రూపాయలు తీసుకుంటారు గ్యాస్కు.
మాకు ఎప్పుడు రెండు వందలు రెండు వందల యాభై వచ్చేది. ఆ పదిహేను వందలు ఇప్పుడు ఐదు నెలలు అయిపోయినాయి ఖాతా. ఈ జీరో ఏడ నడుస్తుంది అది. అది కొద్దిగా చేసినట్టు చేస్తుండు, ఒక్కొక్క పాయింట్ ఎక్కువ కాగానే కదా పదిహేను వందలు బిల్లు వేస్తున్నాడు.
అంటే దీనివల్ల నష్టం ఏమన్నా?
నాశమే, ఏం లాభం లేదు మాకు. యథావిధిగా అప్పుడు ఎట్లా కరెంట్ ఉందో గట్టిగా బిల్లు కట్టుకుంటే అయ్యే పోవు.
అయిపోతుంది. లేని పథకం తీసుకొచ్చి నెత్తి మీద పెట్టిండు.
నెత్తి మీద పెట్టిండు. ఇప్పుడు ఇక ఐదు వందల గ్యాస్ కంటే అటు పోవాలంటే ఇటు పోవాలంటే ఇటు పోవాలి, ఏం తిరుగుతాం చెప్పు. ఇక పడతలేవు గ్యాస్, అసలే పడతలేదు నాకు.
పడుతున్నాయా గ్యాస్ పైసలు? అదే చెప్పా బాబు, నాది ఇక్కడ చూస్తావు.
మాటల వరకే,
అదే
ఇప్పుడు గతంలో మనం బస్సులో పోయినాం.
మాటల వరకే.
వాస్తవంగా ఉచిత మహిళ బస్సు ప్రయాణం వాస్తవంగా చాలా వరకు ఒప్పుకోవచ్చు ఒప్పుకోవచ్చు. కాకపోతే బస్సులు అంతకుముందు మంచిగా టైంకి ఉంటుండే, మంచిగా కూర్చొని పోతుండే. ఇప్పుడు కూర్చొని పోయే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
సోనంటే ఇక ఎక్కువ
మరి కూలి చేసుకునే లేబర్లు, ఈ వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఎవరు పోతున్నారండి బస్సులలో? ఉన్న వాళ్ళే పోతున్నారు, యాత్రలు తిరిగి వస్తున్నారు మంచిగా తిరిగి వచ్చి వాళ్ళు బాగుపడుతున్నారు. కానీ పేదవాళ్ళు వాళ్ళు పోతారు
కూలాలు చేసుకుంటాడు, బస్సు ఎక్కి
అంటే ఇప్పుడు అంటే
బస్సులలో?
తిరగాల్సిన లేదు కదా.
ఉచిత బస్సు ప్రయాణం తోటి మహిళలు నెలకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు మిగులుతున్నాయని చెప్తున్నారు. మరి
ఎక్కడ మిగులుతాయండి? వాళ్ళు బాగుపడేది అంతే,
గవర్నమెంట్ ఉద్యోగస్తులు
స్కూల్ పోరగాళ్ళు టీచర్స్ ఏది స్కూల్ స్టూడెంట్స్ వాళ్ళకి మేలు జరుగుతుంది.
అంటే స్కూల్ స్టూడెంట్ అంటే పాసే ఉంటుంది, పాసే ఉంటుంది కదా వాళ్ళకు కూడా.
స్టూడెంట్ గురించి కాదు కానీ
పాస్ అయినా కానీ ఉద్యోగ జీరో కట్టు అంటే అయినట్టు కదా వాళ్ళకు. ఇప్పుడు
గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ భార్యలు ఇంటి ఉన్న గృహలకే పనిచేస్తుంది కానీ ఈ
వాళ్ళే బాగుపడుతున్నారు.
ఇంకోటి తెలుసా, ఈ బిజినెస్ చేసేటోళ్ళు కూడా ఆడోళ్ళు మొత్తం బస్సులనే వస్తారు.
కూలీనాలు చేసుకుంటారు.
బిజినెస్ చేసేటోళ్ళు కూడా హైదరాబాద్ నుంచి భువనగిరికి, భువనగిరి నుంచి హైదరాబాద్ పోయి మంచిగా ఫ్రీ బస్సు కదా ఆడ కూర్చొని మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు. అటువంటి వాళ్ళకే ఈ ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుంది.
అది కాదు, ఒక మగ మనిషి బస్సులో సీటు మీద కూర్చొని పోయే పరిస్థితి లేదు ఈ రోజులో. ఒక మగ మనిషి బస్సు ఎక్కితే సీటు మీద కూర్చొని లేకపోలేని పరిస్థితి ఈ రోజు. అది ఇది ఉచిత ప్రయాణం అనే అసలుకి ఈ పని ఉన్నా లేకున్నా, ఇప్పుడు నా బిడ్డకి జ్వరం వచ్చిందంటే ఆ మెంబరు నలుగురు బిడ్డలు దొరకపోతున్నది.
ఎందుకంటావు అట్లా మరి?
అరే జర నాకు కడుపులో వస్తుందంటే అందరినీ తోలుకొని పోతున్నది. అట్లా మొత్తం బస్సు మొత్తం లేడీసే. ఒక జెంట్స్కు జెంట్స్కు విలువ ఇచ్చే కూర్చునే ఛాయిసే లేదు అక్కడ ఉచిత బస్సులో.